శుభోదయం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష సప్తమి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత అష్టమి ప్రారంభమవుతుంది. నక్షత్రము ఉత్తర నక్షత్రము, అంటే ఉత్తర ఫల్గుని నక్షత్రం అని కూడా అంటారు. ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు, పగలు ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత హస్త నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జము రాత్రి పది గంటల పది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నుండి పంచాంగం పూర్తి వివరాలు అంటే దినఫలాలు కూడా ఒక రోజు ముందే రాత్రి ఏడు గంటలకు పెట్టడం జరుగుతుంది. అంటే మూడవ తేదీ జూలై మూడవ తేదీ పంచాంగం విశేషాలు ఒక రోజు ముందే అంటే ఈ రోజే రాత్రి ఏడు గంటలకి వీడియో పెట్టడం జరుగుతుంది. పూర్తి వివరాలు కావాలనుకున్న వారు ఆ వీడియో చూడాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలామంది ఒక రోజు ముందు పెడితే మేము పెట్టుకునే కార్యక్రమాలు బాగుంటుంది గురువుగారు అని చెప్పేసి చెప్తున్నారు. షార్ట్ ఏమో ఉదయం ఐదు గంటలకు పెట్టడం జరుగుతుంది. వీడియోనేమో ఒక రోజు ముందే రాత్రిపూట ఏడు గంటలకి పెట్టడం జరుగుతుంది. అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. ఈ కింది లింక్ని కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఆ వీడియో వస్తుంది. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. శుభదినం.